మాస్టర్ ప్లాన్ 2050కి అనుగుణంగా విజన్ డాక్యుమెంట్ రూపొందించాలని హెచ్ఎండిఏ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక సూచనలు చేశారు. సచివాలయంలో హెచ్ఎండిఏ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించారు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అర్బన్ డెవలప్మెంట్పై అధికారులతో రివ్యూ చేశారు. ఔటర్ రింగ్ రోడ్డు లోపల వైపు ఉన్న ప్రాంతాన్ని ఒక యూనిట్గా తీసుకుని అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించాలని, రీజనల్ రింగ్ రోడ్డు పరిధి లోపల ఉన్న ప్రాంతాన్ని హెచ్ఎండిఏ పరిధిలోకి తీసుకురావాలని సీఎం రేవంత్ సూచించారు. ఓఆర్ఆర్ నుంచి ఆర్ఆర్ఆర్కు అనుసంధానంగా రేడియల్ రోడ్స్ అభివృద్ధి చేసేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు సీఎం సూచన చేశారు. మాస్టర్ ప్లాన్ 2050కి అనుగుణంగా విజన్ డాక్యుమెంట్ రూపొందించాలని హెచ్ఎండిఏ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక సూచనలు చేశారు. సచివాలయంలో హెచ్ఎండిఏ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించారు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అర్బన్ డెవలప్మెంట్పై అధికారులతో రివ్యూ చేశారు. ఔటర్ రింగ్ రోడ్డు లోపల వైపున్న ప్రాంతాన్ని ఒక యూనిట్గా తీసుకుని అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించాలని, రీజనల్ రింగ్ రోడ్డు పరిధి లోపల ఉన్న ప్రాంతాన్ని హెచ్ఎండిఏ పరిధిలోకి తీసుకురావాలని సీఎం రేవంత్ సూచించారు. ఓఆర్ఆర్ నుంచి ఆర్ఆర్కు అనుసంధానంగా రేడియల్ రోడ్స్ అభివృద్ధి చేసేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు సీఎం సూచన చేశారు. అలాగే మరి ఇదే ఇష్యూకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
సెక్రటరియట్ లో హెచ్ఎండిఏ ఉన్నతాధికారులతో సీఎం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆయన పరిధిలో ఉన్నటువంటి మంత్రిత్వ శాఖ, మరోవైపు ఆయన ప్రస్తుతం మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా ప్రస్తుతం ఆయన పరిధిలో ఉంది కాబట్టి ఆ శాఖ ఉన్నతాధికారులతో సచివాలయంలో సీఎం సమీక్ష నిర్వహించారు. గతంలో హెచ్ఎండిఏ అధికారులతో సమీక్ష చేసినప్పటికీ మూసీ డెవలప్మెంట్ రివర్ పై ప్రధానంగా దృష్టి సారించారు. కానీ ఈసారి మిగతా అన్ని అంశాలపై కూడా ఆయన ఈ సమీక్షలో అధికారులను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా ఔటర్ రింగ్ రోడ్ లోపల ప్రాంతాన్ని ఒక యూనిట్ గా తీసుకుని అభివృద్ధి చేయాలి అని చెప్పేసి, అభివృద్ధికి ప్రణాళికలు రెడీ చేయాలని చెప్పేసి అధికారులకు ఆయన ఆదేశాలు ఇచ్చారు. ఇక రీజనల్ రింగ్ రోడ్ లోపల ప్రాంతం పరిధిలో కొద్ది రోజుల్లో రీజనల్ రింగ్ రోడ్ ప్రారంభం కాబోతుంది. అంటే దానికి సంబంధించి ఇప్పటికే ప్రణాళికలన్నీ కూడా సిద్ధమయ్యాయి. ఆ రీజనల్ రింగ్ రోడ్ ప్రాంతానికి సంబంధించిన ఏరియాను కూడా హెచ్ఎండిఏ పరిధిలోకి తీసుకురావాలని చెప్పేసి ఆయన అధికారులకైతే సూచన చేశారు. ప్రస్తుతం రీజనల్ రింగ్ రోడ్ కూడా అదే విధంగా అంటే ఓఆర్ఆర్ కు రీజనల్ రింగ్ రోడ్ కు మధ్య కొంత ప్రాంతం ఉంది. ఆ ప్రాంతాన్ని కూడా దాదాపుగా కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలన్నింటి కూడా హెచ్ఎండిఏ పరిధిలోకి తీసుకురావాలని చెప్పేసి అయితే సీఎం అధికారులకు సూచనలు చేశారు. ఇక ఆ ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ మధ్య ఇంత రేడియల్ రోడ్స్ కి కూడా ప్లాన్ చేయాలి, రాబోయే రోజుల్లో పూర్తిగా అభివృద్ధి వైపు అడుగులు వేయాలి అని చెప్పేసి ఆయన అధికారులకైతే ఆదేశాలు ఇచ్చారు. ఇక మాస్టర్ ప్లాన్ 2050ని ఒక విజన్ రూపొందించుకుని డాక్యుమెంట్ రెడీ చేయాలి. ఆ విధంగా ముందుకు అన్ని ప్రణాళికలు ఉండే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సీఎం అధికారులకైతే సూచన చేశారు. ఒకవైపు హెచ్ఎండిఏ ఉన్నతాధికారులతో సచివాలయంలో సమీక్ష కొనసాగుతున్న సమయంలోనే హెచ్ఎండిఏ కార్యాలయంలో విజిలెన్స్ తనిఖీలు కూడా కలకలం రేపాయని చెప్పాలి. ఈ మధ్య కాలంలో హెచ్ఎండిఏకు సంబంధించినటువంటి ఓ ఉన్నతాధికారి శివబాలాజీని ఇటు ఏసీబీ ఆయనపై దాడులు చేసింది. దానికి సంబంధించి ఇంకా కొంతమంది ఉన్నతాధికారులకు సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ కోసం ఈరోజు ఏసీబీ విజిలెన్స్ అధికారులు హెచ్ఎండిఏ ప్రధాన కార్యాలయంలో తనిఖీలు అయితే చేశారు. సీఎం కూడా 4 రోజుల ముందే ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పారు. ఖచ్చితంగా హెచ్ఎండిఏ పరిధిలో విజిలెన్స్ తనిఖీలు ఉంటాయి, ఏసీబీ దాడులు ఉంటాయి అని చెప్పేసి చెప్పారు. సీఎం చెప్పిన షార్ట్ పీరియడ్ లోనే ఆ తనిఖీలు జరగడం ఒక విధంగా హెచ్ఎండిఏలో జరిగినటువంటి అవినీతిపై దృష్టి పెట్టినట్టుగా ప్రభుత్వం దృష్టి పెట్టిందని చెప్పేసి చెప్పుకోవాలి. గత 9 ఏళ్ల కాలంలో చాలా ప్రాజెక్టులకు సంబంధించి అనుమతులు ఇచ్చినప్పటికీ దానికి సంబంధించినటువంటి సరైన డాక్యుమెంట్స్ హెచ్ఎండిఏ కార్యాలయంలో అందుబాటులోకి లేకపోవడం, అధికారుల నుంచి కూడా సరైన స్పందన లేకపోవడంతో విజిలెన్స్ ఈ తనిఖీలు చేపట్టినట్టుగా తెలుస్తుంది. ఒక ఇద్దరు అధికారులను టార్గెట్ గా చేస్తూ ప్రధానంగా హైరైజ్ బిల్డింగ్స్ కావచ్చు, అదేవిధంగా కొంత మళ్ళా కన్వర్షన్, ల్యాండ్ కన్వర్షన్ సంబంధించి ఫైల్స్ కూడా మారాయని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే విజిలెన్స్ తనిఖీలు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా విజిలెన్స్ అధికారులు పూర్తి వివరాలు వెల్లడించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right, thank you very much Sunil.
మాస్టర్ ప్లాన్ 2050కి అనుగుణంగా విజన్ డాక్యుమెంట్ రూపొందించాలని హెచ్ఎండిఏ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక సూచనలు చేశారు. సచివాలయంలో హెచ్ఎండిఏ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించారు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అర్బన్ డెవలప్మెంట్పై అధికారులతో రివ్యూ చేశారు. ఔటర్ రింగ్ రోడ్డు లోపల వైపు ఉన్న ప్రాంతాన్ని ఒక యూనిట్గా తీసుకుని అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించాలని, రీజనల్ రింగ్ రోడ్డు పరిధి లోపల ఉన్న ప్రాంతాన్ని హెచ్ఎండిఏ పరిధిలోకి తీసుకురావాలని సీఎం రేవంత్ సూచించారు. మాస్టర్ ప్లాన్ 2050కి అనుగుణంగా విజన్ డాక్యుమెంట్ రూపొందించాలని హెచ్ఎండిఏ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక సూచనలు చేశారు. సచివాలయం హెచ్ఎండిఏ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు సమీక్ష సమావేశం నిర్వహించారు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అర్బన్ డెవలప్మెంట్పై అధికారులతో రివ్యూ చేశారు. మరి మాస్టర్ ప్లాన్ 2050కి అనుగుణంగా విజన్ డాక్యుమెంట్ రూపొందించాలని హెచ్ఎండిఏ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక సూచనలు చేశారు. సచివాలయంలో హెచ్ఎండిఏ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ సమీక్ష సమావేశం నిర్వహించారు. మరి ఇదే ఇష్యూకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, మరి మాస్టర్ ప్లాన్ 2050కి సంబంధించి ఒక విజన్ డాక్యుమెంట్ రూపొందించాలని హెచ్ఎండిఏ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఒక కీలక సూచన చేశారు కదా, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఎలా ఉన్నాయి రవిచంద్ర?
అయితే అర్చన, 2050కి మాస్టర్ ప్లాన్ రూపొందించింది. అయితే ముఖ్యంగా హైదరాబాద్ని మరింత విస్తరించాల్సిన అవసరం ఉంది. ఈ నగరానికి విస్తరణ రీజనల్ రింగ్ రోడ్డే అద్దుగా ఉండాలి. అంటే ఇప్పటి వరకు మనం హైదరాబాదు రింగ్ రోడ్డు వరకు హెచ్ఎండిఏ పరిధిలో డెవలప్మెంట్స్ కావచ్చు, అభివృద్ధి జరిగింది. దాన్ని ఇంకాస్త పెంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు, ఎందుకంటే కొత్తగా ప్రతిపాదించినట్టుగా రీజనల్ రింగ్ రోడ్డు వరకు కూడా రేడియల్ రోడ్లు వేయాలి. అంటే ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు కూడా రోడ్లు వేయాలి. దాంతో రోడ్లు డెవలప్ చేస్తే ఆ తర్వాత నగరాన్ని రోడ్లే డెవలప్ చేస్తాయన్న కోణంలో డైరెక్షన్ చేశారు. ఎందుకంటే రోడ్లను ముందు మనం డెవలప్ చేస్తే రోడ్ల తర్వాత వారి నగరాన్ని డెవలప్ చేస్తాయని అధికారులకు సూచన చేశారు. దీంతో ప్రణాళికలు సిద్ధం చేయాలి, దానికి అనుకూలంగా సిద్ధం చేయాలన్న కోణంలో కూడా cm revanth reddy HMDA అధికారులతో, అంటే ఎంఏయుడి అధికారులతోటి, మున్సిపల్ అధికారులతోటి ఈ నగరాన్ని విస్తరించేందుకు మరింత ప్రణాళికలు రూపొందించాలి. దానికి అనుకూలంగా అధికారులంతా కూడా పనిచేయాలి. ముఖ్యంగా హెచ్ఎండిఏకి సంబంధించి రివ్యూ చేపడుతున్నారు. మరొక అంశం ఏంటంటే అర్చన, ఇదే అంశంలో హెచ్ఎండిఏకి సంబంధించి మరోపక్క విజిలెన్స్ దాడులు కూడా కొనసాగుతున్నాయి. అటు అమీర్పేటలో విజిలెన్స్ దాడులు కొనసాగుతున్నాయి. 50 మంది బృందాలుగా ఏర్పడి విజిలెన్స్ అంటే గతంలో తీసుకున్న నిర్ణయం కావచ్చు, ఇదే హెచ్ఎండిఏ పరిధిలో లేఅవుట్లకు సంబంధించి, దాంతోపాటు ఆ అనుమతులకు సంబంధించి ప్లాట్లు కావచ్చు, ఫ్లాట్లు ఇలాంటి విల్లాలకు అనుమతులు ఇచ్చినట్టుగా అంశంలో కూడా విజిలెన్స్ అధికారులు గతంలో ఏమేం జరిగింది, ఎంతవరకు ఫ్రాడ్ జరిగింది, ఎంతవరకు సక్రమంగా జరిగింది, ఇదే అంశానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో విచారణ చేపడుతున్నారు విజిలెన్స్ అధికారులు. పిన్ టు పిన్ ప్రతి జీరాక్స్ను కూడా అబ్జర్వ్ చేసేసి మొత్తం టాలీ చేసేటట్టుగా పనిలో ఉన్నారు హెచ్ఎండిఏ అధికారులు. 9 ఏళ్ళ నుంచి ఏం జరిగింది, ఎందుకంటే ఈ మధ్య కాలంలో హెచ్ఎండిఏకి అవినీతి మరకలంటే అంతేకాకుండా శివబాలకృష్ణ హెచ్ఎండిఏలో గతంలో డైరెక్టర్గా పనిచేశారు. ఆయన డైరెక్టర్గా ఉన్నట్టుగా శంషాబాద్ కావచ్చు, దాంతోపాటు శంకర్పల్లి కావచ్చు, దాంతోపాటు మేడ్చల్ కావచ్చు, ఈ ప్రాంతాల్లో అక్రమంగా వారికి అనుమతులు ఇచ్చారు. ఆ అనుమతులతోటి ఆమ్యామ్యాలు ముట్టినాయి. దీంతో అవినీతి పెద్ద ఎత్తున జరిగింది. సుమారు 1000 కోట్లకు పైగా ఉందంటూ కూడా అధికారులు, ఏసీబీ అధికారులు గుర్తించారు. ఒక పక్క ఏసీబీ దాడులు మొన్నటి వరకు జరిగినాయి, ఇప్పుడు ఏకంగా విజిలెన్స్ దాడులు జరుగుతున్నాయి. దీంతో విజిలెన్స్ ఏసీబీ అధికారులు ఒక అవినీతికి సంబంధం ఉన్న వ్యక్తుల మీద దాడులు చేస్తే, ఏసీబీ అధికారులు అవినీతి వ్యక్తి మీద దాడులు చేస్తే, ఇప్పుడు విజిలెన్స్ అధికారులు ఈ ఫైళ్ళ మీద దాడులు చేస్తున్నారు. అంటే ఫైళ్ళు మొత్తం అబ్జర్వ్ చేస్తున్నారు. 4th ఫ్లోర్లో అంటే అమీర్పేటలో ఉన్నట్టుగా, మైత్రివనంలో ఉన్నట్టుగా 4th floor HMDA ఆఫీస్లో 4th ఫ్లోర్లో 4th floor 5th floor వరకు హెచ్ఎండిఏ కార్యాలయం ఉంటుంది. 6th ఫ్లోర్లో డైరెక్టర్లు కావచ్చు, హెచ్ఎండిఏ కమిషనర్ వాళ్ళు కూర్చుంటారు. దీంతో మొత్తానికి అన్ని సోదాలు అసలు ఏం జరిగింది అన్నది పిన్ టు పిన్ మొత్తం అబ్జర్వ్ చేస్తున్నారు, అన్ని పరిశీలన చేస్తున్నారు. పరిశీలన చేసిన తర్వాత ఎక్కడ ఫ్రాడ్ జరిగిందో కూడా విజిలెన్స్ అధికారులు గుర్తించేట పనిలో ఉన్నారు. మొత్తానికి హైదరాబాద్ నగరంలో చాలా విస్తరించాలి. ఒక పక్క సీఎం 2050 మాస్టర్ ప్లాన్ రూపొందించారు.
అయితే రవిచంద్ర మీరు చెప్తున్నారు, ఇప్పుడు చూసుకుంటే విజిలెన్స్ అధికారులు ఇక్కడ హెచ్ఎండిఏ కార్యాలయంలో 4-5 ఫ్లోర్లలో హైదరాబాద్లోని మైత్రివనంలో విజిలెన్స్ అధికారులు దాడులు జరుపుతున్నారు అనని. అయితే దీనికి సంబంధించి కొన్ని కీలక ఫైల్స్ కూడా మాయమైపోయాయి అన్నట్లుగా గుర్తించినట్టుగా తెలుస్తోంది. అంటే ఈ దాడులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగే అవకాశం ఉంది? మరి అంటే ఇప్పుడు మన శివబాలకృష్ణ హెచ్ఎండిఏ అధికారి శివబాలకృష్ణ అవినీతి ఎంతగా ఉందో మనం చూసాం. మరి ఇలాంటి అవినీతి అనుకొండలు మరిన్నిగా బయటపడే అవకాశాలు ఉన్నాయంటారా ఈ విజిలెన్స్ దాడుల తర్వాత?
అర్చన, వాస్తవం అది. ఇంకోటి ఏంటంటే కొంతమంది సెలవుల మీద వెళ్ళిపోయారు, దీర్ఘకాలిక సెలవుల మీద వెళ్ళిపోయారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
మరి కొంతమంది అవినీతి తిమింగలాలు హెచ్ఎండిఏ కార్యాలయాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. హెచ్ఎండిఏ అంటేనే అధికారులకు బంగారు బాతులా కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ అనుమతులు ఇవ్వాలన్నా, అక్రమంగా సక్రమంగా చేయాలన్నా ఇదంతా వాళ్ళకు అందవేసిన చేయి, అది ఒక బంగారు బాతు. దీంతో హెచ్ఎండిఏ ఆఫీసులో పనిచేయడానికి చాలా ఉత్సాహం చూపిస్తుంటారు. గ్రూప్ 1 స్థాయి అధికారులు, గ్రూప్ 2 అధికారులు, మిగతా అధికారులు కూడా అర్బన్ ఏరియాలో పనిచేసేట అధికారులు కూడా ఎక్కువగా హెచ్ఎండిఏలో పనిచేసేందుకు ఆసక్తి చూపిస్తారు. దానికి కారణం ఏంటంటే ఇదే కారణం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి శివబాలకృష్ణులు మరికొంతమంది మీద కూడా ఉన్నారు, వారి మీద కూడా దాడులు జరుగుతాయి. అంతా విజిలెన్స్ అధికారులు అసలు ఫ్రాడ్ ఎట్లా జరిగింది, ఎవరెవరు చేశారనేది కోణంలో విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. ఆ తర్వాత అందరూ బయటపడతారు, ఏ ఒక్కరిని వదిలిపెట్టేట పరిస్థితి ఉండదు. ప్రతి ఒక్కరు కూడా అనుమతులు ఎవరిచ్చారు ఏంటనేది
అయితే రవిచంద్ర, మీరు చెప్తున్నారు అందరూ బయటపడతారు, ఏ ఒక్కరిని వదిలే ప్రసక్తే లేదని. అయితే కేవలం ప్రభుత్వ అధికారులైనా వీరి వెనక ఉన్న అంటే రాజకీయ నాయకులతో సంబంధం ఉన్న వాళ్ళు, ప్రభుత్వంలో పెద్దలుగా ఉన్న వాళ్ళు, వాళ్ళ హస్తం కూడా బయటపడే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా? లేకపోతే కేవలం ప్రభుత్వ అధికారుల హస్తం మాత్రమే ఇందులో బయటపడుతుందా రవిచంద్ర? ఎలా ఉంటుంది అసలు?
ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఎపిసోడ్ 1లో శివబాలకృష్ణ అవినీతి భాగవతం అంతా బయటపడ్డది. ఆ తర్వాత రెండో ఎపిసోడ్లో మరికొంతమందిని బయటపెట్టడానికి, మరికొంతమంది ఫ్రాడ్స్ బయటకి బహిర్గతం చేయడానికి రెండో ఎపిసోడ్లో విజిలెన్స్ అధికారులతోటి ఎవరెవరు తప్పు చేశారో బయటకు వస్తుంది. ఇక మూడో ఎపిసోడ్
పూర్తయ్యేది కాదు. మొన్నటి వరకు ఏసీబీ దాడులు సుమారు నెల 15 రోజుల వరకు ఆ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకా కూడా ఏసీబీ అధికారులు పక్క దాడులు కొనసాగుతూనే ఉన్నాయి, చేస్తూనే ఉన్నారు. శివబాలకు సంబంధించిన బినామీలు ఎప్పటికీ వాళ్ళు పిలిపిస్తూనే ఉన్నారు, బినామీలు పిలిపిస్తున్నారు, ఇంటరాగేషన్ చేస్తున్నారు, విచారణ చేపట్టేసి ఆ వివరాలు తీసుకుంటున్నారు. ఒక పక్క అది జరుగుతుంది, మరో పక్క విజిలెన్స్ అధికారుల దాడులు జరుగుతాయి. ఆ తర్వాత ఇందులో ఏం జరిగింది అంశం మీద కూడా మరికొంతమంది అడుగుతారు. దాంతోపాటు ఆ పొలిటికల్ లీడర్ల నాయకుల పేరు కూడా బయటకు వస్తాయి. గతంలో ఎమ్మెల్యేల, మరి ఎంపీలా, లేకపోతే మంత్రుల, వీరందరి పేర్లు కూడా వస్తాయి. వాళ్ళని కూడా విచారిస్తారు. ఇదంతా ఒక కొనసాగుతుంది. గతంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇదే అంశంలో హెచ్ఎండిఏ విషయంలో విజిలెన్స్ ఎంక్వైరీ కూడా చేయాల్సి ఉంటుందన్న కోణంలో కూడా ఆయన డైరెక్ట్ చేశారు. దీంతో ఆ కోణంలో కూడా విచారణ జరుగుతుంది. ఒక పక్క ఆ సిటీకి, హైదరాబాద్ నగరానికి మాస్టర్ ప్లాన్ రూపొందించడం, 2050ని టార్గెట్ పెట్టుకోవడం, దాంతో అటు రీజనల్ రింగ్ రోడ్ వరకు కూడా నగరం విస్తరించే విధంగా కూడా ప్రణాళికలు ఒక పక్క రూపొందించడం, మరో పక్క హెచ్ఎండిఏలో ఉన్నటువంటి అవినీతిని కూడా క్లీన్ చేసేట్టుగా పనిలో ఉందని చెప్పుకోవచ్చు. Archana.
Right Ravichandra, thank you very much.